నమస్తే అండి, నేను మీ నాగలక్ష్మిని. ప్రతి చోట కూడా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాలు చాలా ఘనంగా జరిగినాయి కదా, మన టీవీల్లో కూడా చూస్తూ ఉన్నాం. విశ్వావసునామ సంవత్సరంలో కూడా శ్రీ సీతారాముల కళ్యాణం చాలా ఘనంగా జరిగింది. మా మందిరంలో కూడా చాలా ఘనంగా జరిగింది. నేను లాస్ట్ ఇయర్ కూడా వీడియోస్ చేసి పెట్టాను. ఇక్కడంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, మా మందిరంలో ఏ విధంగా చేస్తారన్నది లాస్ట్ ఇయర్ కూడా వీడియో చేసి పెట్టాను. ఈ సంవత్సరం కూడా చాలా బాగా జరిగిందండి. ఇంకా నేను సరిగ్గా వీడియోస్ తీయలేకపోయాను సేవలో ఉండిపోవడం వల్ల. స్టార్టింగ్ ఉగాది రోజున ఇలాగ సీతారాములకి ఆసనం వేసి ఇలా మొత్తం సిద్ధం చేసి అలంకరణలు అవి చేసి తొమ్మిది రోజులు కూడా ధూపదీప నైవేద్యాలు సంకీర్తనలతో సహా కీర్తించబడుతుంది అనమాట. దాని తాలూకు చిన్న చిన్న వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను. ఆదిత్య హృదయం, రామరక్షా స్తోత్రం, హనుమాన్ చాలీసా, అలాగే ఒకరోజు సౌందర్య లహరి, కొన్ని రోజులు సుందరకాండ పారాయణం కూడా చేశాము. ఇప్పుడు మీరు చూస్తున్నది కళ్యాణానికి ముందు రోజు అన్నమాట. అంటే పువ్వులన్నీ తీసుకొచ్చి డెకరేషన్కి ఎంత సిద్ధం చేస్తున్నాం మందిరం సభ్యులంతా కూడా. పక్కన మీకు కూరగాయలు కూడా కనిపిస్తున్నాయి కదా, మందిరం అంతా కూడా సామాన్లతో నిండిపోయింది అనమాట. ఇంచుమించు ఎనిమిది వందల మందికి పైగానే భోజనాలు ఇక్కడ జరుగుతాయి. కళ్యాణ విధానం అంతా లాస్ట్ ఇయర్ చెప్పాను కదా. సీతమ్మ వారి తరపున ఒక దంపతులు, రామచంద్రమూర్తి తరపున ఒక దంపతులు కళ్యాణంలో కూర్చుంటారు. ఎనిమిదవ రోజు నైట్ భజన అనంతరం సీతమ్మ వారిని ఆంజనేయ స్వామిని పట్టుకుని వెళ్ళి ఆడపెళ్లి వారి తరపు వాళ్ళ ఇంటిలో పెట్టేసి వచ్చారు. అలాగే మగపెళ్లి వారి తరపు వారి ఇంటిలో రామచంద్రమూర్తిని లక్ష్మణ స్వామిని విడిచిపెట్టి వస్తామన్నమాట. ఆ మరుసటి రోజున తెల్లవారుజామున మంగళ వాయిద్యాలతో కలశాలతో ముత్తైదులు అందరూ భక్తులంతా వెళ్ళి అమ్మవారిని అయ్యవారిని మందిరానికి తీసుకొచ్చి కళ్యాణం స్టార్ట్ చేస్తారు. అదే రోజు సాయంత్రం పట్టాభిషేకం కూడా జరుగుద్దన్నమాట. కళ్యాణం అనేది కంప్లీట్ అవుతుంది ఆ రోజుతో. ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొన్ని చోట్ల ఏంటంటే కళ్యాణ నవమి రోజునే కళ్యాణం చేసిన తర్వాత ఐదు రోజులు పండగగా చేస్తారు. ఇక్కడ మాకు ఉగాది రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. తొమ్మిది రోజులు కళ్యాణంలా ఉంటుంది. స్వామివారికి ధూప దీప నైవేద్యాలు, అలాగే సంకీర్తనలు, సుందరకాండ పారాయణలు, ప్రతిరోజు సాయంత్రం ఉపన్యాసాలతో ప్రతిరోజు సందడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సీతమ్మ వారిని హనుమాని తీసుకుని వెళ్ళి ఆడపిల్లి వారి ఇంటిలో విడిచిపెట్టొస్తాం, తెల్లవారుజామున తీసుకురస్తామన్నమాట. వారింటికి వెళ్ళిన తర్వాత అమ్మవారికి దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి లోపల పెట్టేస్తారు. తర్వాత మరుసటి రోజున అలంకరణ అవి పూర్తయిన తర్వాత అప్పుడు కళ్యాణానికి తీసుకొస్తాం. మగపెళ్లి వారి ఇంటిలో వీడియోస్ నా దగ్గర లేవు, చూపించలేకపోయాను. కళ్యాణం ఎలా జరిగింది అన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. జై శ్రీరామ్.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.